తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ రోజు నా బొక్కుడు నన్ను లేపుకొని పోతా అన్నాడు, కానీ నేనే లేపుకొని పోతా.
నాకు తెలిస్తే మీ బొక్కుని ఉప్పేనా చేస్తాడు మే.
మా అన్నకు తెలియకుండా ఏమైనా ప్లాన్ చేయవే.
నాకు తెలిసిన ఒక ఒక అన్న ఉన్నాడు మే, అతని సాయం.
అయితే పదమ్మి.
సునన్న, ఎలా ఉన్నావు?
బాగున్నారా రతికయ్య?
ఎలా ఏం పని? సాయం కావాలన్నా.
ప్రాబ్లం ఏమి? లవ్ ప్రాబ్లం అన్నా.
హలో,
ఎక్కడున్నావురా?
ఏ, ఇంటి దగ్గర ఉన్నారు.
గడ్డ వేసుకుని వచ్చి.
ఓకేరా.
హలో, ఎక్కడున్నారు బొక్కడా?
దొడ్డికి వచ్చిండామే.
ఈ రోజే మా పిల్లి వేరే అన్నతో మాట్లాడినా.
ఏం మాట్లాడుతున్నామే? వచ్చిన దొడ్డికి కూడా లోపలికి వెళ్తాంది.
అన్న అన్న అన్న, మీ చెల్లి రమ్మని ఎత్తుకొని వెళ్ళిపోయిందిరా. ఈ రోజే పెళ్ళంట.
వాళ్ళకి ఎంతమంది ఎక్కడి నుంచి వచ్చింది అది?
అ- ఇదంతా చేసింది కత్తిసి అన్న.
అయితే ఫోన్ చేయరా పిల్లటి? ఏమప్పా పిల్లిరెడ్డి, గొడవలు వద్దు అంటివి, ఇప్పుడు ఆ కత్తి చిన్నగాడు మా పాపని తీసుకుపోయి పెళ్లి చేస్తున్నాడంట. రా వచ్చి మాట్లాడదాం చేద్దాం.
సరే రా, గుడి కాడికి వచ్చే.
అలనాటి రామచంద్రుడి కన్నింత సాటి ఆ పలనాటి బాలచంద్రుడి.
ఏ అక్క! నీకేంద్ర కత్తిగా నీకు అంత పవర్?
అవును పిల్లిరెడ్డి, మా తమ్ముడు ఇష్టపడినట్టు పెళ్లి చేస్తానా.
ఏ ఏరా చిన్న, ఎందుకురా నీ జీవితం పాడు చేసుకుంటావు? వద్దురా. ఏయ్, వాడు అమ్మాయికి ఉన్నది ఉన్నాడు మ్యా, ఎందుకు వాడి జీవితం నాశనం చేస్తావా? వదిలేమ్యా చాలా.
అవునన్నా, మేము ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్నాం.
వాళ్ళు ఇద్దరు అన్నదమ్ముళ్ళే నీ ఆస్తి దెంగినికి వచ్చారు.
అవునా? అయితే చేసుకో, అయితే చేసుకో.
ఏమన్నా?
అది కాదు పిల్లరెడ్డి, వాడు మగాడే కానీ ఆడది కాదు. వాడు వాడు మార్చుకున్నాడులే.
సరే చేసుకోండి రా.
చేసుకోరా, చేసుకో.
ఏ రాము కట్టా తాళి.
మళ్ళీ కనిపించిన జాణ అటువంటి
ఓ ఓ శరాములమ్మ సిరిపి లంగల పడితే పంగలు పరిగేనమ్మ ఓ.
ఏమైందిరా రమ్ము? రా, అది ఆడది కాదన్నా. ఏం మాట్లాడుతున్నారా? అది నిజంగా ఆడది కాదన్నా.